ఏడడుగుల బంధం పార్ట్ 103. రచన మీనాకుమారి గారు. రాజశేఖర నిలయం ఇంటి సభ్యుల మాటలతో కోలాహలంగా ఉంది. రవివర్మ ధరణి ముచ్చటగా మాటల్లో నవ్వుకుంటూ ఉంటే అందరూ సంతోషంగా చూస్తూ ఉన్నారు. చరిష్మా గురించి అందరూ మాట్లాడుతున్నారు. వసుంధరాదేవి గారు మాట్లాడుతూ మొత్తానికి ఈ విధంగా తయారవుతారని కలలో కూడా అనుకోలేదు. ఆస్తితో వారికి సంబంధం లేకపోయినా నాకు నేనే నా బిడ్డల్లాగా పెంచాను అన్న మమకారంతో ఇద్దరు పిల్లలకు ఇచ్చాను. వాస్తవానికి నేనిచ్చిన ఆస్తితో వాళ్లకు ఏ సంబంధమూ లేదు. కానీ ఇంకా ఏదో అత్యాస అమ్మా అని బాధగా చెప్పారు వసుంధరాదేవి గారు దుర్గమ్మ గారితో. చూస్తున్నాముగా, డబ్బు కన్నా ఏది ముఖ్యం కాదు ఈ రోజుల్లో. బంధాలు, అనుబంధాలు, ప్రేమలు ఇవన్నీ మట్టుమాయం అయిపోతున్నాయి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. ఆనాటి రోజులకు ఈనాటి రోజులకులా మార్పు వచ్చింది. కష్టపడకుండా అప్పనంగా కోటీశ్వర్లు అయిపోవాలని కలలు కంటున్నారు. అదృష్టం కొద్దీ రాజశేఖర నిలయానికి వచ్చిన ముగ్గురు అల్లుళ్ళు ప్రేమానుబంధాలు కలిగిన వారు రావడం మా అదృష్టం అంటూ దుర్గమ్మ గారు సంతోషంగా చెప్పారు. వసుంధరాదేవి గారితో బాధపడాల్సిన అవసరం ఏమీ లేదమ్మా, అన్ని విషయాల్లో సాక్ష్యాలతో సహా రెడీగా ఉన్నాయి అని చెప్పాడు రవివర్మ. నాకు తెలిసి మన మీదకు త్వరలోనే దండెత్తుతారు బావగారు. దానికి తగ్గ ఏర్పాట్లు అన్నీ నేను లాయర్ విశ్వనాథ్ అంకుల్తో మాట్లాడి సరిచేసి పెడతాను. కానీ ఈ విషయం కోర్టు దాకా వెళ్ళదత్తయ్య గారు, మన వసుంధర నిలయంలోనే తేలుతుంది. కాకుంటే ఇంకోసారి మన వైపు చూడకుండా ఏ ఇతర ఇబ్బందులు లేకుండా వారికి సరైన సమాధానం అప్పుడే చెప్పాలి అన్నది ధరణి. ధరణి మాట్లాడుతున్న మాటలకు దుర్గమ్మ గారు సంతోషపడుతున్నారు. దేవిక శ్రీనివాసరావు గారు నా కూతురికి ఇంత తెలివి ఉందా అన్నట్లు ఆశ్చర్యంగా ఆనందంగా చూస్తున్నారు. సుప్రజ కూడా చాలా ఆశ్చర్యంగా వింటూ ఉంది. చూడడానికి ఏమీ తెలియనట్లుగా ఉంటుంది ధరణి ప్రవర్తన. కానీ మాట్లాడితే ఆ మాటలకు జవాబు దొరకడం కష్టమే. లాయర్ చదవడానికి సరైన తెలివి, సమయస్ఫూర్తి, చాకచక్యం కలిగిన మాట తీరు. నిజంగా చాలా మంచి లాయర్ కాగల టాలెంట్ ఉంది ధరణికి ఫ్యూచర్లో అని అనుకున్నారు సుప్రజ. ఇప్పుడు ఏమీ లేకుండానే ఇన్ని రకాలు చేశారు. వారి అతి తెలివితేటలతో ఏదైనా ఆపద తలపెడితే అన్నది వసుంధరాదేవి గారు భయంతో. అమ్మ, ఆ సందర్భానికి అందరూ ఉంటారు, మన కృష్ణవర్మ మనుషులను కూడా సిద్ధం చేస్తాను అని చెప్పాడు. మన ఫ్యాక్టరీలో వాళ్ళైనా రాజశేఖర నిలయం ఫ్యాక్టరీ మనుషులైనా మన ఇంటి రహస్యం తెలుసుకోకుండా ఉండాలంటే కృష్ణవర్మ చెప్పినట్లు చేయడం మంచిది అని చెప్పారు రవివర్మ. కృష్ణవర్మ తత్వం ఆశ్చర్యంగా ఉంటుంది. రవి, అందరికీ మంచి జరగాలి, నీ సహాయం చేయడం కష్టమైనా కానీ ఇష్టంతో చేయడం ఆశ్చర్యంగా ఉంటుంది అంటూ నవ్వారు వసుంధరాదేవి గారు.
కోర్టు విషయాలు పట్ల ఇబ్బంది లేదత్తయ్య గారు, అన్నీ నేను సరిచేయగలను. బయట ఇబ్బందులు మీ అబ్బాయి గారు కృష్ణవర్మ గారు చూసుకుంటారు అని చెప్పారు. ఇంకా లాయర్ విశ్వనాథ్ గారు కొన్ని విషయాలు చెబుతాను అన్నారు. అందువల్ల మనం ఏ విషయానికి దిగులు పడాల్సిన అవసరం మాత్రం లేదు. ఎందుకంటే ఇక్కడ నింద మోపిన వారు అంటే చరిష్మా మన వైపు తిరిగింది. అందువల్ల మనకు రాబోయే ఇబ్బంది ఏమీ లేదు. కాకుంటే సాధన అక్కతోనే అన్ని వివరంగా మాట్లాడాలి. తను కొన్ని విషయాలు భరించలేకుండా ఉన్నాయి, ఏ ఆడది తట్టుకోలేని విషయాలే అని బాధగా చెప్పింది ధరణి. ఇంతలో ఆనంద్ గారు శ్రావణితో వచ్చారు. ఏమ్మా, మా చిన్న మామయ్య గారు వస్తే కానీ రావా కృష్ణవర్మ దగ్గర నుంచి అంటూ నవ్వారు రవివర్మ. ఊరుకోండి బావగారు, నాకేం తెలుసు, మీరంతా వెళ్ళమంటే తప్పక వెళ్ళాను అంటూ గడుసుగా నవ్వింది శ్రావణి. శ్రావణి వైపు చూసి అందరూ నవ్వారు. శ్రావణి ముఖంలో సంతోషం, ఆమె బుగ్గల్లో తెలియని సిగ్గులు, కొత్త అందాలు కనిపించినట్లు అందరూ నవ్వుకున్నారు. ఆనంద్ గారు దూర మామిడి పళ్ళు తీపి పులుపుతో కలిసిన కాయలు లోపలికి తీసుకెళ్లి శుభ్రం చేసి ముక్కలుగా కోసి తెచ్చారు. ధరణికి సుప్రజకు ఇచ్చారు. అబ్బో, మా అబ్బాయి మంచి పని చేస్తున్నాడే అంటూ నవ్వారు దుర్గమ్మ గారు. శ్రీనివాసరావు గారు ముచ్చటగా నవ్వారు. అదేమిటి వాళ్ళిద్దరికిచ్చి నాకివ్వలేదు అన్నది శ్రావణి బుంగమూతి పెట్టుకొని. వాళ్ళిద్దరికీ విశేషం ఉంది కదే పిచ్చి ముఖం, డాక్టర్ చదువుతున్నావు ఎందుకే అంటూ నవ్వారు దుర్గమ్మ గారు శ్రావణి వైపు చూస్తూ. అప్పుడు శ్రావణికి ఆలోచన వచ్చింది, నిజమే కదూ అనుకొని, ఏ మామూలు వాళ్ళు తినకూడదా అంటూ మామిడికాయ ముక్కను తీసుకొని చాలా బాగుంది అంటూ నవ్వింది. లోపలికి వెళ్ళి ఉప్పు కారం అద్దుకొని తినిసాగింది. ఏమిటి ఆ తిండి అన్నారు దేవిక గారు నవ్వుతూ. పులుపు నాకు ఇష్టం ఉండదు, తీపి బాగానే ఉంది, ఉప్పు కలుపుకుంటే లెవెల్ అయిపోయింది. కృష్ణవర్మకు రవివర్మకు ఫోన్ చేశాడు పక్కకు వెళ్ళి. ఏంటి తమ్ముడు ఎంజాయ్ చేశారా అంటూ తమాషాగా అడిగారు. ఊరుకోండి అన్నయ్య, కృష్ణుడికి పూజలు చేశాము, అది కాదు ఆ తర్వాత చెప్పు అన్నారు నవ్వుతూ రవివర్మ. అలా సరదాగా కాసేపు మాట్లాడుకున్నారు. మళ్ళీ రేపు కలుసుకుందాం అనుకున్నారు. వసుంధరాదేవి గారు, రవివర్మ, ధరణి కాసేపటికి ఇంటికి చేరారు. డిన్నర్ కూడా చేసి రావడంతో వసుంధరాదేవి గారు తన గదిలోకి వెళ్ళిపోయారు. రవివర్మ దంపతులు డాబా మీదికి వెళ్ళారు. ఇంతలో చరిష్మా ధరణికి ఫోన్ చేసింది. చెప్పు చరిష్మా అంటూ మాట్లాడింది ధరణి. నేను వేరే ఒక నెంబర్ నుండి మెసేజ్ పెడతాను, అర్థం చేసుకోండి, అన్నీ సిద్ధం చేసుకోండి అని చెప్పి ఫోన్ పెట్టేసింది చరిష్మా కామ్గా. కాసేపటి తర్వాత వేరే ఒక నెంబర్ నుంచి మెసేజ్ వచ్చింది ధరణికి. రేపు మార్నింగ్ ఫ్లైట్కి మేము అక్కడికి వస్తున్నాము మోహన్ గారు.
తను అనుకున్న ప్లాన్ ప్రకారం వస్తున్నారు. ఆ ప్లాన్ మీకు ముందే చెప్పాను. ఎటొచ్చి అక్కకు వివరంగా చెప్పే బాధ్యత నీదే ధరణి. కేవలం ఆమె సుఖం కోసం, ఆమె మనసు బాధపడకూడదని ఇన్నాళ్ళు నా మనసులో బాధ నేనే దాచుకున్నాను. ఇప్పుడు నిజం మొత్తం బయటపడే సమయం వచ్చింది. మోహన్ వర్మ ధైర్యంగా ఎందుకున్నారో మీకు తెలుసు. పన్నాగం మొత్తం నాకు తెలియదు, కానీ రేపు మోహన్ వర్మ గారు, అక్క, పాప, నేను అక్కడికి వస్తున్నాం. ఎందుకు అన్న విషయం అక్కకు తెలియదు. అక్క కూడా ఈ మధ్య మౌనంగా ఉంటుంది. ఒక్కసారిగా నిజం తెలిస్తే అక్క ఎలా బాధపడుతుందో అని భయంగా ఉంది అని మెసేజ్ పెట్టింది చరిష్మా. ఫోన్లో మెసేజ్ విషయం రవివర్మకు చెప్పింది ధరణి. రవివర్మ వెంటనే కృష్ణవర్మకు ఫోన్ చేసి చెప్పాడు. ఏమీ భయం లేదన్నయ్య, ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి మన మనుషులుంటారు. ఎవరెవరు వస్తున్నారు, ఏ ప్లాన్తో వస్తున్నారు అని కూడా కనిపెట్టే విషయం చూసుకుంటారు. మనకు ప్రతి నిమిషం తెలుపుతూ ఉంటారు. అటువంటి గట్టి మనుషులు మన దగ్గర ఉన్నారు. వారిలో ఒకరు సుచరిత. ఆమెకు కూడా మెసేజ్ పెడుతున్నాను. ఇబ్బంది అయితే ఉండదు. అన్ని రకాలుగా ప్రొటెక్షన్ సిద్ధం చేసుకుందాం. సమయం ఇవ్వకుండా చాలా త్వరగా నిర్ణయం తీసుకున్నారు మోహన్ వర్మ గారు. అంటే చాలా ధైర్యంగా ఉన్నారు. ఆయన ప్లాన్ ఏమిటో అన్నాడు కృష్ణవర్మ. ధరణికి వచ్చిన మెసేజ్ గురించి మొత్తం చెప్పాడు రవివర్మ. చరిష్మా మన మనిషి అవ్వడంతో మనకు సమస్య తేలికయింది. ఏమీ ఆలోచించకుండా హ్యాపీగా ఉండండి అన్నయ్య. విషయం రేపటితో పరిసమాప్తం అవుతుంది. ఇక మీరు తండ్రి అవుతున్న ఆనందాన్ని హ్యాపీగా అనుభవించవచ్చు అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. తమ్ముడు అభయహస్తం ఇచ్చినప్పుడు ఆనందం అంతా మాదే కదా అంటూ నవ్వాడు సంతోషంగా రవివర్మ. ఓకే అన్నయ్య ఉంటాను అంటూ ఫోన్ పెట్టేసి అందరికీ ఫోన్లు చేసి రెడీగా చెప్పి ఉంచాడు కృష్ణవర్మ. శ్రావణికి ఫోన్ చేశాడు. విషయం మొత్తం చెప్పాడు కృష్ణవర్మ. అమ్మో భయంగా ఉంది కదా అన్నది శ్రావణి. మహాభారత యుద్ధమా? యుద్ధం ఏదైనా చక్రం తిప్పడానికి కృష్ణవర్మ రెడీగా ఉన్నాడు కదా, భయం ఎందుకు అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. ఎన్నైనా చెప్తారు బాబు, ఒక్కోసారి అనుకోని కష్టాలొస్తే ఏం చేస్తారు అన్నది శ్రావణి నవ్వుతూ. కష్టం ఏదైనా అనుకోకుండా వస్తుంది, కానీ సరైన నిర్ణయం ఎప్పుడు రెడీగా ఉంటుంది. తెలివిగా ఆలోచించాలి అంతే అంటూ చాలా చక్కగా చెప్పాడు సమాధానం కృష్ణవర్మ. మీ అంత తెలివి నాకు లేదు అన్నది శ్రావణి. అవును, ఇక మన విషయానికి వద్దాం. నాకెందుకో నువ్వు బరువు పెరిగినట్లు అనిపించింది శ్రావణి అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. ఏ అంటూ నవ్వింది శ్రావణి. ఏమీ లేదు, నిన్ను ఒడిలోకి లాక్కున్నాను కదా, అప్పుడు తెలిసింది నీ బరువు పెరిగింది అని అంటూ కొంటెగా నవ్వాడు కృష్ణవర్మ. పడుకోండి, తెల్లారి హీరోగారు ఫైటింగ్లో కూడా హీరోలాగానే కనిపించాలి, ముఖం వాడిపోతే మీ ఫ్యాన్స్ ఇబ్బంది పడతారు అంటూ నవ్వేసింది శ్రావణి. ఈ మధ్య నిజంగా నిద్ర రావడం లేదు శ్రావణి.
నువ్వు అన్నది నిజమే, వెంటనే పడుకోవడం మంచిది. నిద్ర లేకపోతే ఒక్కోసారి తెలివైన ఆలోచనలు అసలు రావు అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. ఇంతలో కృష్ణవర్మకు శశిభూషణ్ ఫోన్ చేశాడు. అదేమిటి, ఇక్కడ ఒక ఫైటింగ్ సీన్ ఉంది కదా, ఇంకొక విలన్ లైన్లోకి వచ్చాడు, ఇప్పుడెలా అని అనుకుంటూ శ్రావణి నోటి వెంట వచ్చిన మాటలు కొన్ని జరగక తప్పడం లేదు. కృష్ణ ఏమిటి నీ లీల, ఎంతైనా కృష్ణ భక్తురాలు కదా అనుకుని మరొక్కసారి రింగ్ చేస్తే అప్పుడు చూద్దాం అనుకున్నాడు కృష్ణవర్మ. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.